శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Mithuna Rasi వారికి జనవరి నాలుగు నుంచి పదవ తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలించినప్పుడు ఈ వార ప్రారంభంలో రాశి అందే ఒక గజకేసరి యోగం ఏర్పడింది. దీనివలన ఈ జాతకుడు ఈ వారంలో ఏదో ఒక ప్రయాణం, అంటే దూర ప్రయాణం కానీ దగ్గర ప్రయాణం కానీ చేయవలసి ఉంటుంది. చాలామంది బంధువుల్ని ఆత్మీయుల్ని కలుసుకోవడం కానీ, బంధువులు వీరింటికి రావడం కానీ, ఏదో ఒక పుణ్య కార్యక్రమం కొరకు చర్చించుకోవడం జరుగుతూ ఉంటుంది. దీని కొరకు అందరూ సహకరించడం జరుగుతుంది. ముఖ్యంగా ఏదైనా ఒక పెళ్లి విషయం కానీ, ఇంపార్టెంట్గా ఒక పెళ్లి విషయం కానీ, ఏదైనా ఒక వ్యాపారాన్ని ప్రారంభిద్దామనే ఉద్దేశంతో శ్రేయోభిలాషులు కుటుంబ సభ్యులు కలిసి ఒక కొత్త ప్రాజెక్టు చేద్దామని ఆలోచించడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇదే సమయంలో దశమ స్థానంలో శని భగవానుడు, శని భగవానుడు పైన కుజుడి యొక్క దృష్టి, ఇవన్నీ కూడా జాతకుడు వ్యక్తిగతంగా తన వ్యాపార వ్యవహారాలు కానీ వృత్తి సంబంధించిన విషయాల్లో మార్పు కొరకు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. చాలా వరకు జాతకుడు ఏదన్నా అతని యొక్క ప్రొఫెషన్ చేంజ్ చేయాలని కొంత ఒత్తిడి కూడా జాతకుడి మీద ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఒక వృత్తిలో ఒక అభివృద్ధి, ఒక ప్రమోషను, లేదంటే ఒక కొత్త కార్యక్రమాన్ని చేపట్టడానికి ఈ వారం ఏదో ఒక ఇంప్రూవ్మెంట్ మాత్రం జాతకుడు వృత్తి సంబంధించిన విషయాల్లో కనబడడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇది ఈ సినిమా, టీవీ, మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి, సైంటిస్టులకి, లేదంటే రైల్వే, ఇండియన్ రైల్వే కానీ ఎయిర్లైన్స్ కానీ ఇవి వృత్తుల్లో ఉన్న వాళ్ళకి చాలా వరకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. కొన్ని కొత్త అవకాశాలు వాళ్ళకి రావడం జరుగుతూ ఉంటుంది. గతంలో కన్నా వాళ్ళు ఆధునిక టెక్నాలజీ వాడడం వల్ల కానీ, వారి యొక్క టెక్నాలజీని ఉపయోగించుకోవడం వల్ల కానీ, వారి యొక్క వేతనం కానీ, మంచి మంచి అవకాశాలు కానీ వాళ్ళకి రావడం జరుగుతుంటుంది. వృత్తిపరంగా వారికి ఒక గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే న్యూస్ రీడర్స్కి, యాంకర్స్కి కూడా, అలాగే ప్రెస్ సంబంధించింది అంటే ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో ఉన్న వాళ్ళకి అనూహ్యంగా వాళ్ళ యొక్క గుర్తింపు రావడం జరుగుతుంటుంది. వృత్తిపరంగా వారికి అనేక కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే వేరే సంస్థలోకి మారమని కానీ, అంటే వారిని మేజర్గా చేసి ఏదైనా కొత్త సంస్థ ప్రారంభిద్దామని కొన్ని కొత్త అవకాశాలు మీకు రావడం వల్ల దాన్ని కొంతవరకు జాగ్రత్తగా ఉపయోగించుకోవడం మంచిది. అంటే ఈ సమయంలో ఏదైనా ఒక కొత్త మార్పుకి నిర్ణయం తీసుకుంటే అది కంటిన్యూ అయ్యే అవకాశం లేదు. రెండు మూడు నెలల తర్వాత మళ్ళా కథ మొదటికొచ్చి మళ్ళీ మార్పు కోసం ప్రయత్నం చేయవలసి ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో అంటే మీరు ప్రస్తుతం రాశిలో ఉన్నటువంటి గురువు వక్రించి ఉండడం జరిగింది. రుజుమార్గం వచ్చే వరకు కూడా కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేయడం కానీ, ఉద్యోగంలో మారడం కానీ, కొత్త ఉద్యోగంలో ప్రవేశించడం కానీ చేయడం వల్ల ఏమవుతుందంటే మళ్ళా ఎంబటనే గురువు డైరెక్ట్ అవగానే వచ్చిన అవకాశాలు చాలా వరకు మనం రాంగ్ చేసేమేమో పొరపాటు చేసామో అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఏదైనా కొంతకాలం మీకు వచ్చినటువంటి కొత్త అవకాశాలని హోల్డ్లో పెట్టి దాని తర్వాత నిర్ణయం తీసుకుంటే అది పర్మనెంట్గా ఉండే అవకాశం ఉంది. దాని తర్వాత మళ్ళీ కొత్త అవకాశాలు అది తర్వాతగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఉద్యోగం మార్పు విషయంలో మాత్రం కొన్ని జాగ్రత్తలు తీసుకొని టెంపరీగా వాయిదా వేసుకోవడం అయితేనే మంచిది. అయితే నిరుద్యోగులుగా ఉన్నవాళ్ళు తప్పనిసరి, వాళ్ళు మళ్ళీ వాయిదా వేసుకుంటే వచ్చిన ఉద్యోగం పోయే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే ఖాళీగా ఉన్నారో, ఎవరైతే ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నారో, అది మీరు ఏ దేశంలో ఉన్నా ఏ రాష్ట్రంలో ఉన్నా సరే వచ్చిన అవకాశాన్ని ఖాళీగా నిరుద్యోగులు మాత్రం ఉపయోగించుకోవడం మంచిది. ఆల్రెడీ ఉద్యోగంలో ఉన్నవాళ్ళు మాత్రం కొంతనాళ్ళు దాన్ని హోల్డ్లో పెట్టి తర్వాత నిర్ణయం తీసుకుంటే మంచిది. సో అలాగే సప్తమ స్థానంలో ఈ వారం అంతా కూడా నాలుగు గ్రహాలు సంచరించడం జరిగింది. దాంతో లగ్న ఏడు స్థానాల మధ్య అంటే ఒకటి ఏడు స్థానాల మధ్య ఈ పరివర్తన రావడం వల్ల పెళ్లి సంబంధించిన విషయాల్లో కొన్ని కీలకమైన నిర్ణయాల్లో మార్పు వచ్చే అవకాశం ఉంది. అంటే ముందుగా ఏదన్నా పెళ్లి సంబంధం చూసి దాన్ని నిర్ణయించుకొని కొంతకాలంగా దాని చుట్టూ తిరుగుతూ ఈ పెళ్లి కొరకు ఎదురు చూస్తున్న సమయంలో సడన్గా వారు నిర్ణయాన్ని మార్చుకొని వేరే కొత్త సంబంధం చూసుకొని దానికి వెళ్ళిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయంలో అదొక జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఎవరైతే ప్రేమికులు, ఎవరైతే ప్రేమించుకొని ఇష్టపడి పెళ్లి కొరకు ఎదురు చూస్తున్నారో వాళ్ళు కూడా తొందరపడి తొందరపడకూడదు. ఈ వారం ఈ విషయంలో కూడా కొన్ని మార్పులు రాబోతున్నాయి. అంటే ప్రేమించుకున్న వాళ్ళు సడన్గా వాళ్ళు మనసు మార్చుకొని యూటర్న్ తీసుకొని పెద్దవాళ్ళు కుదుర్చున్నటువంటి పెళ్లి సంబంధానికి వెళ్ళే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఏదైనా ఇటువంటి ప్రేమ వ్యవహారంలో ఉన్నవాళ్ళు కొంతకాలం వెయిట్ చేయడం కానీ, అంటే కొద్దిగా ఈ కాంబినేషన్ మారిపోతే మళ్ళీ అది యాసిడ్గా ఉంటుంది. కాబట్టి ఏదన్నా పెళ్లి సంబంధించిన విషయాల్లో కొన్ని అనుకోని మార్పులు రావడం జరుగుతుంది. అంటే లాస్ట్ మినిట్లో పెళ్లి కొడుకో పెళ్లి కూతురో మారి కొత్త వివాహం నిర్ణయించుకోవడం జరుగుతుంది. బట్ ఏదైనా మనకి ఈ ఫిబ్రవరి పద్దెనిమిది ఇంచుమించుగా పద్దెనిమిది వరకు ఈ శుక్రమౌర్యం వల్ల వివాహం లాంటి ముఖ్య విషయాలు చేయరు. కాబట్టి దాని తర్వాత జాగ్రత్తగా నిర్ణయం తీసుకొని ఈ రోజునే ఈ రోజులోనే కన్ఫర్మేషన్గా ఏదో ఒక నిర్ణయం తీసుకోవడం మంచిది. బట్ ఏదైనా ఈ మిథున రాశి వారికి చాలా అవకాశాలు ఈ వారం రావడం జరుగుతుంది. అది పెళ్లి విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, ఏదైనా ప్లేస్ మారే విషయంలో కానీ రావడం జరుగుతుంది. నిర్ణయం అనేది కొంత జాగ్రత్తగా తీసుకుంటే సరిపోతుంది. బట్ ఏదైనా ఈ రాశివారు ఈ వారంలో ప్రత్యేకంగా విష్ణుమూర్తి ఆలయంలో తులసిమాల సమర్పించి విష్ణు సహస్రనామం పారాయణ చేయడం వల్ల కానీ, గోవిందనామాలు పారాయణ వల్ల కానీ, లేదంటే కేవలం ఈ బుధవారం రోజు ఇష్టదైవాన్ని సంపూర్ణంగా మనస్ఫూర్తిగా పూజించడం వల్ల కొంత కన్ఫ్యూజన్ తగ్గి ఏదో ఒక నిర్ణయం తీసుకోవడం వల్ల అది కన్ఫర్మ్గా జరిగే అవకాశం ఉంది. అదే రెండు మూడు నిర్ణయాలు తీసుకొని దాని మీద దీని మీద కాకుండా వేయడం వల్ల మొత్తం అన్నీ పోయే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒక నిర్ణయం తీసుకుంటే అది కంప్లీట్గా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. జ్యోతిష శాస్త్రానికి వాస్తు శాస్త్రానికి కంప్లీట్గా ఒక అవినాభావ సంబంధం ఉంటుంది. మన దశను బట్టి, మనకి జరుగుతున్నటువంటి పీరియడ్ని బట్టే మనం నివసించే గృహం కూడా ఉండడం జరుగుతూ ఉంటుంది. అది కోయిన్సైడ్ అవుతూ ఉంటుంది. సర్వసాధారణంగా మీరు సొంత గృహం మీకు ఏదో ఊర్లోనో వేరే స్టేట్లోనో వేరే రాష్ట్రంలో ఉంటుంది. మీ యొక్క సొంత గృహం మీ తండ్రి గారిదో తాతగారిదో మీకు వారసత్వంగా అందులో హక్కు ఉంది అనుకుందాం. మీరు వేరే సిటీలో, ఈవెన్ అమెరికాలో కానీ ఆఫ్రికాలో కానీ హైదరాబాద్లో ఎక్కడున్నా సరే మీరు ఒక ఇల్లు అద్దెకి తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. కేవలం మీ సొంత గృహంలో ఎటువంటి వాస్తు దోషం ఉంటుందో అదే వాస్తు దోషంతో ఉన్న ఇల్లు మాత్రమే మీకు దొరుకుతుంది అద్దెకు ఉండడానికి. లేదు మీరు కొనుక్కోవాలన్నా కూడా అటువంటి వాస్తు దోషం ఉన్న ఇల్లే మీకు కుదరడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా వాయువ్య దోషం ఎవరికైతే వారి గృహంలో ఉంటుందో వారు నివసిస్తున్న గృహంలో కానీ కొంటున్న గృహంలో కానీ అదే వాస్తు దోషం అన్నది కంటిన్యూ అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఇది ఎక్కువగా ప్రస్తుతం ఉన్నటువంటి ఈ పిల్లలకి ఈ పెళ్ళిళ్ళు, అలాగే వాళ్ళ ఉద్యోగాలు, అలాగే విదేశ ప్రయత్నాలు, విదేశంలో ఉండడం, అక్కడ ఉద్యోగం లేకపోవడం, ఇవన్నీ కూడా మీరు నివసిస్తున్నటువంటి గృహంలో ప్రధానంగా ఉన్నటువంటి నైరుతి మరియు వాయువ్య దోష ప్రభావం వల్ల సరిగ్గా మీ యొక్క అమ్మాయినో లేదంటే మనం ఏదో అనుకుందాం, మీ ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంది, బాగా చదివించారు, డిగ్రీ పూర్తయింది, ఉద్యోగం వచ్చింది, ఒక రెండు సంవత్సరాలు ఉద్యోగం చేస్తుంది. మీరు ఒక పెళ్ళి ప్రయత్నం చేసి అమ్మాయిని అడుగుతారు, ఏదో చూడమంటుందో చెప్తుంది. మీరు ఈ ప్రయత్నం చేస్తుండగానే సడన్గా ఏదో ఆఫీసులో ఎవరు ఇష్టపడుతున్నారో మేము ఆ పెళ్ళి చేసుకోవాలని అనుకుంటున్నామని చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇది ఎటూ తేల్చుకోలేక సందిగ్ధ పరిస్థితి, మీ మాట వింటున్నట్టే ఉంటుంది, మళ్ళీ ఈ విధంగా రావడం జరుగుతూ ఉంటుంది. పక్క నుంచి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళలో ఉంటారు, మీ ప్రయత్నాలు మీలో ఉంటారు. ఏ సమస్య కూడా తేలడం అయితే ఉండదు. దానివల్ల ఇల్లంతా కూడా సమస్యగా మారి మిగతా వాళ్ళ మీద కూడా దాని ప్రభావం చూపడం జరుగుతూ ఉంది. సో ఏదైనా మరి ఈ నైరుతి ప్రభావం వల్ల యజమాని అవ్వచ్చు, ఈ వాయువు ప్రభావం వల్ల ఈ అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, ఎక్కువగా ఇప్పుడు జరుగుతున్నటువంటి పద్ధతి ప్రకారం కంప్లీట్గా ఇటువంటి ప్రభావం వచ్చింది అంటే మీ పిల్లలు ఎవరో ఒకరు ఈ విధంగా చెప్పినప్పుడు అది మీకు సమ్మతమా, అది ఓకే అసలు సంగతి. లేని పక్షంలో సాధారణంగా వాళ్ళకి రాహు, కేతువు ఇలాంటి దశ అంతర్దశలు నడుస్తూ ఉంటాయి. ఆ దశ పక్కన పెట్టి ప్రస్తుతం మీరు నివసిస్తున్నటువంటి గృహం మీద దృష్టి పెట్టి ఈ రెండు సమస్యల్ని కంప్లీట్గా ఉంటాయి. ఇంకా లవ్ అఫేర్ మీ కుటుంబంలో ప్రస్తావన వచ్చింది అంటే అక్కడ వాయువు దోషం ఉన్నట్టే, ఇంక తిరిగే లేదు. ఇంకా కొద్దిగా అనెతికల్ ఉన్నది, అనాచారం ఉన్నది, ఏరియా కాస్ట్ ఏదో అనుకుందాం, అక్కడ నైరుతి ప్రాబ్లం ఉన్నది. ఈ రెండు సరి చేసుకుంటే టెంపరీగా కొన్నాళ్ళు ఆ గృహాన్ని ఏదో విధంగా మార్చేసి వేరే గృహంలో నివాసం ఉండడం వల్ల కొద్దిగా ఒక నలభై నలభై ఐదు రోజులు కట్టడి చేస్తే ఆటోమేటిక్గా ఇలాంటి అఫైర్లు ఏమో ఇలాంటి అనెతికల్ అఫైర్లు ఏమైనా ఉంటే అవి పోతే మళ్ళీ సాంప్రదాయంగా వివాహం జరిగే అవకాశం ఉంది. సో ఎన్నో సమస్యలకి ఈ వాస్తు కూడా ఒక దోషంగా ఇబ్బంది పెడుతుంది. ఎందుకంటే మనం ఇంట్లోనే ఆలోచిస్తాం, ఆ ఇంట్లో నిర్ణయం తీసుకుంటాం, ఆ ఇంట్లోనే అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం కాబట్టి గృహం ఇంపార్టెంట్. మరొక ముఖ్య విషయం ఏంటంటే మీ గృహంలో పనికిరాని వస్తువులు ఒక సంవత్సరం అయినా కూడా దాని ఉపయోగం మనకు ఉండదు. అది కంప్లీట్గా ఇటువంటి డ్యామేజ్లో ఉన్న వస్తువులు, ఇరిగిపోయిన వస్తువులు, పనికిరాని వస్తువులు, వాడని వస్తువులు ఇమీడియట్గా రిమూవ్ చేయడం వల్ల కూడా ఇటువంటి ప్రేమ వ్యవహారాలు, నిరుద్యోగ సమస్యల నుంచి బయటపడడం జరుగుతుంది. స్వస్తి.